Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఈరోజు శివరాత్రి సందర్భంగా హ్యాపీ శివరాత్రి అంటూ తన ఫోటోతో ఉన్నటువంటి ఒక పిక్ని పోస్ట్ చేసి హరహర మహాదేవ అనే సాంగ్తో తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ని పెట్టడం జరిగింది. ఫ్యాన్స్ అందరూ కూడా సూపర్ సార్, చాలా బాగుంది, చాలా బాగుంది అంటూ అనేక మంది కామెంట్స్ పెట్టడం కూడా జరుగుతుంది. అవే మిగిలిన ఫ్యాన్స్ సోషల్ మీడియా అకౌంట్స్లో కూడా ఫుల్ వైరల్ అవుతూ ఉన్నాయి. రిషి సార్కి సంబంధించి ప్రతి అప్డేట్ని కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో ఎప్పటికప్పుడు అప్డేట్స్ చేస్తూ ఉంటారు. ప్రజెంట్ తేతరూపతండేవారిగా మూవీ షూటింగ్ అప్డేట్స్ ఎక్కువగా ఉంటూ ఉన్నాయి. ఎందుకంటే ఆ మూవీ షూటింగ్ చాలా శరవేగంగా జరుగుతుంది కాబట్టి ఎప్పటికప్పుడు దానికి సంబంధించిన ప్రతి అప్డేట్ని కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూ ఉన్నారు రిషి సార్. అదేవిధంగా రీసెంట్గా గౌహతి వెళ్ళడం, వీటన్నిటికి సంబంధించిన పిక్స్ని కూడా తను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో పాటు ఫ్యాన్స్ కూడా సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ చేసేస్తూ ఉన్నారు పిక్స్ అన్నిటిని కూడా. తను ఒక్కరే కాకుండా టీంతో అక్కడికి వెళ్ళడం చాలా చాలా సంతోషంగా ఉంది అంటూ ఫ్యాన్స్ అందరూ కూడా సూపర్ సార్ అంటూ మెసేజెస్ పెడుతూ ఉన్నారు.
మూవీ.
దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.